అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా అనకాపల్లి స్థానిక రింగ్ రోడ్డు జంక్షన్లో వివిధ పాఠశాలలు, కళాశాలలకు చెందిన విద్యార్థులతో మాదక ద్రవ్యాల నిర్మూలనపై పోలీస్, ఎక్సైజ్ శాఖ సంయుక్తంగా నిర్వహించిన అవగాహన ర్యాలీ కార్యక్రమానికి
జిల్లా కలెక్టర్ రవి పటాన్ శెట్టి, ఎస్పీ మురళీకృష్ణ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం కలెక్టర్ ఎస్పీ చేతుల మీదుగా జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఆపై ర్యాలీ మెయిన్ రోడ్డు మీదుగా నెహ్రూ చౌక్ జంక్షన్ కు చేరుకుంది. మరోవైపు మాదక ద్రవ్యాలకు యువత ఎలా బానిసలవుతున్నారో అనే అంశాలపై చైతన్య నారాయణ కళాశాలకు చెందిన విద్యార్థులు చేపట్టిన ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ మాదక ద్రవ్యాలు నిర్మూలించేందుకు జిల్లా వ్యాప్తంగా పలు అవగాహన కార్యక్రమాలు చేపట్టామని పేర్కొన్నారు. ఏజెన్సీ ఇతర ప్రాంతాల్లో చెక్పోస్టులు నిర్వహించి ముమ్మరంగా తనిఖీలు చేపడుతున్నామన్నారు. గంజాయి పండించే వారిపై ప్రత్యేక నిఘా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో additional S P Vijayabhaskar, crime additional S P Satyanarayana, S C B superintendent Jayasimha, deputy transport అధికారి మనోహర్తో పాటు డీఎస్పీలు, సీఐలు, ఎస్ఐలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఒకళ్ళు తప్పు చేస్తే వాళ్ళు శిక్షించండి. ఎందుకంటే చిన్నప్పుడు చిన్న
మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధంగా అర్థమైన మందులను వినియోగించే వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం.
గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలను అనుసరించి మరియు గౌరవ హోంమంత్రి గారి ఆదేశాలను అనుసరించి మనం ఒక hundred days action plan against ganja and other drugs కోసం తయారు చేసుకోవడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేసేటటువంటి చెక్ పోస్టులు, అంటే ఎన్ఫోర్స్మెంట్ ఏదైతే దానిలో భాగంగా ఉందో దానికి సంబంధించి ఒక నాలుగు పర్మనెంట్ చెక్ పోస్టులని ఏర్పాటు చేసుకున్నాము. ఈ ఏవైతే ప్రధానమైనటువంటి రవాణా మార్గాలు ఉన్నాయో గుర్తించి వాటితో పాటు ఒక eleven dynamic vehicle checking points అని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ చెక్ పోస్టులన్నింటినీ కూడా మన పోలీస్ కంట్రోల్ రూమ్తో అనుసంధానం చేసుకుని అక్కడి నుంచే మానిటర్ చేయడం జరుగుతుంది. సో దీనిలో దీనిలో భాగంగానే ఎవరైతే మనకి రిపీటెడ్గా అఫెండర్స్గా గాంజా కానీ అదర్ డ్రగ్స్లో కానీ ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించడం, వాళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టడం, వాటికి సంబంధించి వాళ్ళకి సంబంధించి చట్ట ప్రకారం పీడీ యాక్ట్ కానీ పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ ద్వారా కానీ వాళ్ళ మీద ప్రత్యేకంగా ప్రొవిజన్స్ అనేటటువంటి ఎనాక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే కొంతమంది మీద సస్పెక్ట్ షీట్స్ షీట్స్ని కూడా ఓపెన్ చేయడం జరిగింది. సో అలాగే దీనిలో భాగంగానే ఎవరైతే రిపీటెడ్గా ఇన్వాల్వ్ అయి ఉన్నాడో అక్రమంగా ధనార్జన ఈ డ్రగ్స్ అమ్మడం కానీ గాంజా అమ్మడం కానీ చేయడం దాని ద్వారా చేసి ఉంటే వాటిని కూడా సీజ్ చేసే విధంగా చట్ట ప్రకారమైనటువంటి ప్రొవిజన్స్ ఉన్నాయి. వాటిని కూడా ఇన్వోక్ చేయడం జరుగుతుంది అనేటటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సో ముఖ్యంగా ఈ హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్లో అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ అరెస్ట్గా ఉన్న అరెస్ట్ చేయాల్సినటువంటి వాళ్ళని అరెస్ట్ చేయడంతో పాటు ఇంకా మిగిలినటువంటి వాళ్ళందరినీ కూడా ఈ ప్రీ ప్రీవియస్గా ఉన్న వాళ్ళందరి మీద కూడా ప్రత్యేకమైన నిఘా పెట్టడంతో పాటు ఎన్ఫోర్స్మెంట్ని ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ని చేస్తూనే ఎడ్యుకేషన్ అవేర్నెస్కి సంబంధించినటువంటి యాక్టివిటీస్లో భాగంగా ఇలాంటి ర్యాలీస్ని వాటిని కూడా ఆర్గనైజ్ చేయడం, మన ఎన్కార్డ్ మీటింగ్స్ ఎప్పటికప్పుడు గౌరవ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఆర్గనైజ్ చేయబడుతున్నాయి. వాటిలో.